ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోను వీలైన కాడికి మీ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి, చాలామందికి అయితే యూజ్ అయ్యే అవకాశం ఉంది. మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల నుంచి ఒక బ్యాక్లాగ్ సీట్ల కొరకు వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. 6th class, 7th class and 8th క్లాస్లో 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్కి సంబంధించి ఎప్పుడు అప్లికేషన్ చేసుకోవాలి, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వీటన్నిటి గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మెయిన్గా మనకి ఎగ్జామ్ అయితే ప్రవేశ పరీక్ష 24/2025 తారీఖు రోజు, అది ఆదివారం అవుతుంది. 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తారు. ఇక ప్రవేశాలకు సంబంధించిన అర్హతలు చూస్తే 6వ తరగతిలో ప్రవేశం కొరకు విద్యార్థులు సంబంధిత జిల్లాలోని ప్రభుత్వం లేక ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలల్లో 2024-25 సంవత్సరంలో 5వ తరగతి చదువుతున్న వాళ్ళు 6వ తరగతికి అవకాశం. ఇక వాళ్ళ ఏజ్ 12 సంవత్సరాలు మించకుండా 10 సంవత్సరాలు తగ్గకుండా ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే 2 years exemption ఉంటుంది. 7th క్లాస్లో ప్రవేశాలు కోరుతున్న వాళ్ళు ఈ సంవత్సరం 2024-25 సంవత్సరం 6వ తరగతి చదువుతున్న వాళ్ళు అర్హులు. వీళ్ళ ఏజ్ 13 ఏళ్ళ నుంచి 11 ఏళ్ళ మధ్య ఉండాలి. అంటే 13 ఏళ్ళు మించకుండా 11 ఏళ్ళు తగ్గకుండా ఉండాలి. 8th క్లాసులో ప్రవేశాలు కోరుతున్న వాళ్ళు ప్రస్తుతం 7వ తరగతి చదువుతున్న వాళ్ళు అయి ఉండాలి. 14 సంవత్సరాలను మించకుండా 12 సంవత్సరాలకు తగ్గకుండా ఉండాలి. తర్వాత 9వ తరగతికి సంబంధించి ఏజు 15వ సంవత్సరం మించకుండా 13 సంవత్సరాలు తగ్గకుండా ఉండాలి. 2 సంవత్సరాల మినహాయింపు ఉంటుంది. ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్న వాళ్ళు దీనికి అర్హులు. ఇక ఆదాయ పరిమితి గమనించండి. 1,55,000 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, పట్టణ ప్రాంతాల్లో ఉంటే 2 లక్షలు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక ప్రవేశ పరీక్ష తెలుగు, లెక్కలు, పరిసరాల విజ్ఞానం ఈ మూడింటికి సంబంధించిన క్వశ్చన్స్ ఈ ఎగ్జామ్లో ఉంటాయి. 6వ తరగతి ప్రవేశాలకు సంబంధించి 5వ తరగతి సిలబస్ ఉంటుంది. 7వ తరగతి ప్రవేశాలకు సంబంధించి 6వ తరగతి సిలబస్ ఉంటుంది. 8వ తరగతి ప్రవేశాలకు సంబంధించి 7వ తరగతి సిలబస్ ఉంటుంది. 9వ తరగతి ప్రవేశాలకు సంబంధించి 8వ తరగతి సిలబస్ ఉంటుంది. 2 గంటల వ్యవధిలో 100 మార్కులు ఉంటుంది. తెలుగు 15 మార్కులు, లెక్కలు 30, సామాన్య శాస్త్రం 15, సాంఘిక శాస్త్రం 15, ఇంగ్లీష్ 25 మార్కులతో ఆబ్జెక్టివ్ టైప్లో ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇక ఆన్సర్స్ అన్నీ OMR షీట్లో గుర్తించాలి. విద్యార్థుల కోసం నమూనా ప్రశ్నాపత్రం మరియు నమూనా OMR జాబితాను పట్టిక 1లో ఇవ్వబడింది. ఇది కూడా కావాలంటే మన TELEGRAM channel ఉంది, అందులో జాయిన్ కాండి, అందులో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక పరీక్ష కేంద్రం అనేది విద్యార్థుల సొంత జిల్లాలో ఉంటుంది. ఇక రిజర్వేషన్స్, ఇప్పుడు ఈ వేకెన్సీస్కి సంబంధించిన రిజర్వేషన్స్ ఏ విధంగా ఉంటాయంటే ఎంజేపీ అంటే బీసీ వెల్ఫేర్ కాబట్టి బీసీలకు ఎక్కువ ఉంటుంది. బీసీఏకు 15% ఉంటుంది, బీసీబీ 25%, బీసీసీకి 3%, బీసీడీకి 17, బీసీఈకి 10%, ఎంబీసీకి 5%, ఇక ఎస్సీకి 15%, ఎస్టీకి 5%, ఈబీసీకి సంబంధించి 2% ఉంటుంది, అనాథలకు 3%, టోటల్గా 100% అయితే ఫిలప్ చేస్తారు.
ఇక ఇది ఇక్కడ ఇచ్చినటువంటిది అఫీషియల్ వెబ్సైట్. ఇది ఈ సంస్థ ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి 15/4/2025 రోజు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి 150 రూపాయల ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది ఆన్లైన్లో. ఫస్ట్ విద్యార్థి పేరు, పుట్టిన తేదీ, సంరక్షకుని లేకపోతే తండ్రి మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తూ 150 రూపీస్ పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి గడువు అయితే 6/3/2025 నుంచి 31/3/2025 వరకు ఈ డేట్స్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే ఈ నెల మొత్తం అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం. ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. ఏమైనా దీనిపై డౌట్ ఉంటే కూడా కామెంట్ రూపంలో అడగండి. ఇక హాల్ టికెట్లు పరీక్ష తేదీకి 7 రోజుల ముందంటే మనకు ఆల్రెడీ మెన్షన్ చేసిరు 14/4 ఈ విధంగా 2025 రోజు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని. ఇక జిల్లాల వారీగా, తరగతుల వారీగా, కేటగిరీల వారి ఖాళీల వివరాలను అనుబంధం 2లో చూపించడం జరిగింది. ఇది అనుబంధం 2, అనెక్సర్ 2 ఇది. ఇక్కడ 6th, 7th, 8th, 9th academic ఇయర్కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి క్యాస్ట్ వైజ్గా, క్లాస్ వైజ్గా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. టోటల్గా 6832 వేకెన్సీస్ ఉన్నాయి. చాలా పెద్ద వేకెన్సీస్. మీరు ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి అవసరం వస్తుండొచ్చు. ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే 04023328266 ఈ నెంబర్కు కాంటాక్ట్ అయితే మీకు క్లియర్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇది మొత్తం 5 పేజెస్ రూపంలో ఉంది. ఈ 5 పేజెస్ మొత్తం మీకు కావాలంటే ఖచ్చితంగా మన TELEGRAM Channel ఉంది, అందులో జాయిన్ కండి. TELEGRAM Channel link డిస్క్రిప్షన్లో ఇస్తా, ఖచ్చితంగా అక్కడ నుంచి జాయిన్ అయ్యి ఈ పీడిఎఫ్ కానీ అనెక్జర్ కానీ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. Thank you very much. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.